బ్రిటన్లో ఇండియాకు చెందిన ఓ విద్యార్థి హత్యకు గురయ్యాడు. కొందరు వ్యక్తులు చేసిన మూకుమ్మడి దాడిలో అతడు మృతి చెందినట్టు తెలుస్తోంది. బ్రిటన్లో భారతీయ విద్యార్థి దారుణ హత్య. బ్రిటన్లో భారత్కు చెందిన ఓ విద్యార్థి దారుణ హత్యకు గురయ్యాడు. హర్యానాకు చెందిన విజయ్ కుమార్ షియోరాన్ అనే ముప్పై ఏళ్ల విద్యార్థి యూకేలో విద్యనభ్యసిస్తున్నాడు. నవంబర్ ఇరవై ఐదున కొందరు వ్యక్తులు అతడిపై కత్తులతో దాడికి పాల్పడినట్టు తెలుస్తోంది. ఈ ఘటనలో విజయ్ ఒంటిపై తీవ్రగాయాలయ్యాయి. స్థానికులు గమనించి ఆస్పత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. హర్యానాలోని చార్కీ దాద్రి జిల్లా జాగ్రంవాస్ గ్రామానికి చెందిన విజయ్ కుమార్ భారత్లోని Central Board of Excise and Customs విభాగంలో పనిచేశాడు. ఉన్నత చదువుల కోసం యూకే వెళ్లాడు. అక్కడి ఓర్సెస్టర్లోని బార్బోన్ సమీపంలో ఇటీవల అతడిపై దాడి జరిగింది. ఈ ఘటనను హత్యగా భావించిన బ్రిటన్ పోలీసులు ఐదుగురు అనుమానిత నిందితులను అరెస్టు చేశారు. అనంతరం వారు బెయిల్పై విడుదలయ్యారు. అయితే ఈ దాడికి సంబంధించి కారణాలు ఇంకా తెలియరాలేదు. దీనిపై బ్రిటన్ అధికారులు ఇప్పటివరకు అధికారికంగా ఎలాంటి సమాచారం వెల్లడించలేదు. తమ కుమారుడు మృతి చెందాడనే విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. విజయ్ కుమార్ మృతి పట్ల చార్కీ దాద్రి ఎమ్మెల్యే సత్పాల్ సంగ్వాన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి సంతాపం తెలిపిన ఆయన మృతదేహాన్ని త్వరలోనే భారత్కు రప్పించే విషయమై కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టు తెలిపారు.